అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్ మాత. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా I నల్లచెరువు మండల కేంద్రమైనటువంటి నల్లచెరువులో అ- అధికారులు జెండా ఎగురవేయడం జరిగినది. ఈ ఐసిడిఎస్ కేంద్రం నల్లచెరువు, తనకల్లు, గాండ్లపెంట మండలాలకు కేంద్రంగా ఉంది. ఈ అధికారుల పనితీరు ఏ విధంగా ఉంది అంటే ఇదేనండి జాతీయ జెండా. ఏ విధంగా చేశారో చూడండి. కట్టి పుల్లను పెట్టి దానికి దారం చుట్టేసి తాడు మాత్రం తాడు సైజు లేని కట్టితో ఇంతటి జాతీయ జెండాకి ఇంత ఘోర అవమానం జరగడము నల్లచెరువు యువకుల తరపు నుంచి మేము చాలా బాధపడుతున్నాము. అధికారులు సన్మానాలు చేసుకుండేకి, బొకేలు తీసుకుండేకి, శాలువలు కప్పుకుండేకి ఆ డబ్బులు ఉంటాయి. కానీ జాతీయ జెండాకి ఇంత ఘోరమైన అవమానం చేశారు. ఈ కట్టిపుల్లతో, ఇటువంటి కట్టిపుల్లతో జాతీయ జెండా కట్టివేసి కనీసం ఎగిరేసినట్లు ఊరికే ఈ తాడును కట్టేసి ఎగిరేసినట్లు ఇచ్చేశారు. దీనిపైన ఆ, మండలాధికారులు, కలెక్టర్ గారు స్పందించి వెంటనే తగు చర్యలు తీసుకోవాలనేసి కోరుచున్నాం. నమస్కారం. ఈ తాడుతో ఎగిరేయడం జరిగింది. ఇది కట్టిపుల్ల, ఈ కట్టిపుల్ల, ఈ తాడు ఎక్కడ అసలు జాతీయ జెండా మాదిరి కనిపిస్తుంది. అది ఎట్లుంది చూడండి ఒకసారి మీరే.